హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏపీలో పెన్షన్ల తనిఖీ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఈరోజు రేపటి లోపల ఈ పెన్షన్ల తనిఖీ అనేది కంప్లీట్ చేయాలని అధికారులు అయితే ఆదేశించారండి. ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్స్ తీసుకుంటున్నారో వారందరి పెన్షన్లు రద్దు చేయబోతున్నారు. అర్హత కలిగిన వారి పెన్షన్లు మాత్రమే కంటిన్యూ చేస్తారంటండి. 6 ప్రశ్నలతో కూడిన ఈ ఎంక్వైరీ అయితే ఈరోజు రేపు జరగబోతుంది ఏపీలో. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన అప్డేట్ అండి ఈరోజు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్ తనిఖీని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. వైకాపా పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో భారీగా అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తొలి విడతగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయాన్ని ఎంపిక చేస్తారు. అక్కడ తనిఖీలకు పక్క మండలానికి చెందిన అధికారులను నియమించనున్నారు. ఒక్కో తనిఖీ బృందం 40 పెన్షన్లు మాత్రమే పరిశీలిస్తుంది. ఆయా సచివాలయాల పరిధిలోని పెన్షన్దారుల సంఖ్యను బట్టి ఎన్ని బృందాలు అవసరమో నిర్ణయిస్తారు. ఈ బృందం లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వివరాలు సేకరించి ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ సోమ మంగళవారాల్లో పూర్తి చేయాలని సెర్ప్ CEO Veerapandian అన్ని జిల్లాల అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ర్యాండమ్ తనిఖీల్లో వెల్లడైన వివరాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్త పరిశీలనపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. చూశారు కదండి, ఇక పెన్షన్ల తనిఖీ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ల దగ్గరికి అయితే వస్తున్నారు తనిఖీ చేయడానికి. ఈ పెన్షన్ల తనిఖీ ఈరోజు రేపటి లోపల కంప్లీట్ చేయాలని అధికారులు అయితే ఆదేశించారండి. తప్పనిసరిగా ఈ పెన్షన్దారులు ఇంటి దగ్గర ఉండాలని, అధికారులకు సహకరించాలని వారైతే కోరుతున్నారు. ఇంత ఫాస్ట్గా ఈ పెన్షన్ల తనిఖీ ఎందుకు పూర్తి చేస్తున్నారు అంటే, వచ్చే నెలలో జనవరి నుంచి కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి సంక్రాంతి నుంచి పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారు. అందుకని ఈ పెన్షన్ తనిఖీ ఇంత వెంట వెంటనే ప్రారంభించారండి. ఏపీలో మంచిగా ఫాస్ట్గా అయితే ఈ పనులన్నీ సాగిపోతున్నాయి. ఈ పథకాలకు సంబంధించిన పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. అధికారులకు అలాగా ఆదేశాలు అయితే ఇస్తున్నారు పైనుంచి. సో ఇదండి ఈరోజు వచ్చిన మనకి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.